ఈరోజు వారి సమస్యను వారు పరిష్కరించుకోనికే ప్రభుత్వం పైన ఒక రోజు వచ్చి ధర్నా చౌక్లో కూర్చుంటారని ఏనాడు కూడా కలలో కూడా నేను అనుకోలేదు. కానీ ఈ ప్రభుత్వాలు మనను ఈరోజు రోడ్డు మీద పడేసి ఈ ధర్నా చౌక్లో కూర్చుని పెట్టే పరిస్థితి తీసుకొచ్చిందంటే సమాజంలో ఎలాంటి దారుణ స్థితికి వెళ్ళిపోయినాం అనేది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనలోన, ముఖ్యంగా మనలోన ఐక్యత లేకపోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. ఏదైతే కలం మన చేతిలో ఉంది, గన్ను కంటే ముఖ్యంగా కలం, దానికి ఉన్న పవర్ను మనం ఉపయోగిస్తే ఈరోజు ఏ ప్రభుత్వమైనా మనం ముందుకు వచ్చేసి మీ డిమాండ్లు కాదు, మీరు ఇంకా ఎవరైనా తీసుకొచ్చినా చేస్తామనే స్థితి ఈరోజు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఐక్యతగా పోరాడాలి, ఎంత స్థాయి వరకైనా తీసుకుపోవాలి. రాష్ట్ర స్థాయిలో కాకుండా ఇంకా ముందుకు ఇంకా మనం నేషనల్ పత్రికల్లో కూడా ఈ యొక్క ధర్నాను దీన్ని తీసుకెళ్తే మన రాష్ట్ర పరిస్థితి ఏంది? రాష్ట్రంలో జర్నలిస్టులు ఒక పాలమూరు జర్నలిస్టులే కాదు, వనపర్తి కావచ్చు, నారాయణపేట కావచ్చు, మిగతా ఉమ్మడి జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సమస్య ఉంది. నేను అక్కడ కూడా తెలుసుకున్నా, మన మిత్రులకు చాలా మందికి కూడా ఏదైతే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండి వారికి తొత్తులుగా ఉన్న జర్నలిస్టుల వాళ్ళకు మాత్రమే న్యాయం జరుగుతుంది. కానీ నిజంగానే జర్నలిస్టుగా బాధ్యతలు చేపట్టి కింది స్థాయిలో పనిచేసే వ్యక్తులకు ఎవరికి కూడా ఈనాడు మన దాంట్లో అవకాశాలు రాలేదు. దాంట్లో నేను కూడా ఒక బాధ్యుని. 14 సంవత్సరాలుగా చిన్న పత్రిక నుంచి ఈరోజు ఒక ఆంధ్రజ్యోతి పత్రికలో పనిచేసుకుంటూ దాంట్లో ఉండి సంఘానికి నాయకులు మా వాళ్ళు ఉన్నప్పటికీ కూడా దాంట్లో నాకు కూడా ఒక అవకాశం ఇవ్వకపోవడం వల్ల నేను కూడా ఒక జర్నలిస్టుల కోటాలో ఇల్లును కోల్పోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితి ఏముందంటే, ఇలాంటి పరిస్థితికి కారణం ఎవరంటే మన యొక్క జర్నలిస్టు మిత్రులే. మనం ఇంకో ప్రభుత్వం మీద అభండం వేసే కంటే ముందు మనం మనం కూడా సరి చేసుకోవాల్సిన అవసరం కొంత ఉంది. జర్నలిస్టులల్లా వాడు చిన్న పత్రిక, వీడు పెద్ద పత్రిక, వీనికి ఏం తెలుసు అని ప్రతి ఒక్కరు కూడా ఏ పత్రికనైనా ఉండండి, ప్రతి ఒక్కరు జర్నలిజం అన్నప్పుడు ప్రతి ఒక్కరు పనిచేసేది సమాజం కోసమే పనిచేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా జర్నలిజంలో తన వంతు కృషి చేసి కుటుంబాన్ని, అసలు మామూలు కూలీవాడు నేను చూస్తూ ఉంటాను, మామూలు కూలీ మేస్త్రి, తాపీ మేస్త్రి చేసుకునేవాడు స్కూల్ దగ్గరికి వెళ్తే వాడు 10,000 రూపాయలు అదే రోజు కట్టేస్తాడు, వాని పిల్లోని మంచిగా చూసుకుంటా ఉంటాడు. కానీ అదే జర్నలిస్ట్ పిల్లాని పోతే వాడు వీడు ఎప్పుడు ఏ కోరీలు పెడతాడో ఏమన్నట్టు వాడిని ఒక వేరే దృష్టితో చూస్తారు. వాళ్ళకు మనం ఏదో కొట్లాడంగా, మన సంఘాలు కొట్లాడంగా ఒక్కరికి రియంబర్స్మెంట్ ఇచ్చి ఇంకొకరికి ఆహ్వానించిండ్రు. కానీ ఇది దాదాపు మనము మన కుటుంబాలు ఒక సాక్రిఫైస్ చేసినట్టే. మన పిల్లల భవిష్యత్తు కూడా వెనుకబడిపోతా ఉంది. మనతో పాటు ఉన్న నేను చూస్తున్న తెలంగాణ ఉద్యమంలో వారిని ముందు పెట్టి ఒక కెమెరాల ముందు తీసుకొచ్చి ఏ చిన్న పనికి రాని వ్యక్తిని కూడా కెమెరాలో చూపించి వాడిని పెద్దగా చేసి హీరోని చేస్తే వాడు ఈరోజు లీడర్ అయ్యి మన మీదనే కాలర్ ఎగరేస్తూ వాడు దందాలు, అక్రమ దందాలు చేస్తా ఉన్నాడు. వాడు పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు. ఓ పెద్ద బిల్డింగ్, రెండు అంతస్తుల బిల్డింగ్, కార్ వేసుకొని తిరుగుతూ ఉంటే మనకు ఎంత బాధ ఉంటుంది. మనం వాడిని హీరోని చేసినాం. ఒక జర్నలిస్ట్గానేమో మనము సమాజం ఈరోజు ఉద్యమం నిలబడాలని చెప్పేసి అతన్ని తీసుకొచ్చి నువ్వైతే బాగుంటుందిరా అని చెప్పేసి వాడిని ముందర పెట్టి వాని ఫోటో రాసి వాని ఫోటో పెట్టి దాన్ని చూపించి మనం వానికి తెలియని విషయాన్ని కూడా ఇగో ఇలా ఉంటుంది ఈ మాట్లాడని చెప్పేసి అతనికి చెప్పి మాట్లాడించి మనం ఒక హీరోని చేస్తే ఆ హీరోనే ఈరోజు మనం జీరోని చేసి మన బతుకులు బాగా ఇది చేస్తున్నారు. కాబట్టి మనం కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఐక్యతగా పోరాడదాం. ఎంతటి వరకైనా దీన్ని తీసుకుపోయి ఈ ఉద్యమానికి ఇంకా మన సమస్య పరిష్కారం అయ్యే వరకు ఒకరికి ఒకరిని కూడగట్టుకుంటూ అందరిని కూడా కూడగట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఈ యొక్క జర్నలిస్టు వేదికకు అందరు కూడా నాతోటి సీనియర్ జర్నలిస్టులకు, మిత్రులకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
తెలంగాణ వాల్మీకి సంఘం రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తూ మేము ఎప్పుడు కూడా ఉద్యమాల్లో ఉంటూ, అయితే ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, నేనే గత 7 రోజుల నుంచి 8వ రోజు వరకు అవుతుంది. ఈ జర్నలిస్టు తెలంగాణ ఉద్యమంలో పెద్ద జర్నలిస్టులు, చిన్న జర్నలిస్టులు, పెద్ద పత్రికలు, చిన్న పత్రికలు అనేది ఉండదు. ఎవరైనా కెమెరాలు పట్టుకుంటారు, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ఆ రాతలు రాయాలంటే తెలంగాణ ఉద్యమంలో బహుజనులు మొత్తం పోరాడితేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అందుట్లో కీలకమైన ప్రధానమైన పాత్ర జర్నలిస్టులు. ఆ తెలంగాణ వచ్చినాక సామాజిక తెలంగాణ అనేది బలహీన వర్గాల ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పటికి కూడా ఇంతవరకు జరగలేదు న్యాయం. అంటే గత ప్రభుత్వాల చేసిన పాపాలలో ఆ భాగంలో బలహీన వర్గాలనే ఆ కుట్రలో బలి చేసి అందులో ఉన్న ఈ జర్నలిస్టులు, నేను పెద్ద పత్రికలు, నేను పెద్ద యూనియన్లు అని కాదు, నేను ఏ యూనియన్ అని నేను కూడా విమర్శిస్తాను. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ కోసం నిజమైన పేద జర్నలిస్టు ఎక్కడ పోవాలి? సరే, వర్తున్న వాళ్ళు సీనియర్ జర్నలిస్టు మాట్లాడగలుగుతారు, వాయిస్ వినగలుగుతారు, గట్టిగా మాట్లాడితే వాళ్ళ వెంబడి కూడా మనం అందరం ఉంటే మిగతా చిన్నగా పత్రికలో ఉన్న వాళ్ళు ఏ యూనియన్లు ఉన్నా పర్వాలేదు. ఇక్కడ ఈరోజు ఈ పాలమూరు జిల్లాలో, ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో మన తెలంగాణ టీడబ్ల్యూజేఎఫ్ ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహిస్తుందంటే అది జర్నలిస్టు లోకానికే సిగ్గుచేటు. మిగతా జర్నలిస్టు కూడా యూనియన్లు పక్కకు పెట్టి వీళ్ళ న్యాయమైన పోరాటం అని చెప్పి వీళ్ళకి వచ్చి మద్దతు తెలపాల్సిందిగా నేను కూడా ఈ సభ ఇక్కడ నుంచి నేను వాళ్ళకు కూడా నేను మెసేజ్ ఇస్తున్నా. ముఖ్యంగా ఇంకేంటంటే ఈ సవితి ప్రేమ మన ముఖ్యమంత్రి, సొంత ముఖ్యమంత్రి గారి జిల్లా ఇది. కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇది ప్రజాపాలన. మేము అందరికీ ప్రజలకు సమన్యాయం చేస్తాము, జర్నలిస్టులంతా మాకు ఒక్కటే అని చెప్పి గత ప్రభుత్వం అలాగే చేసింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా ఈ జర్నలిస్టులని, చిన్న జర్నలిస్టులను చిన్న చూపు చూస్తూ, యూనియన్లు అని చెప్పి చిన్న చూపు చూస్తూ వాళ్ళకు కూడా అన్యాయం చేసి ఈరోజు ప్రజాపాలనలో ప్రజలని రోడ్ల మీదకి తీసుకొచ్చి ధర్నాలు చేపించే పరిస్థితి వచ్చింది. ఏమైనా కానీ ఎవరైతే మన ఇక్కడైతే ఎవరైతే చాడీలు చెప్తారో మిగతా ఏ యూనియన్లో ఉన్నా పర్వాలేదు, కానీ ఆ చాడీయిజం బంద్ చేసి ఆ చిన్న పత్రిక ఈడు నాకు పడ్డాడు, ఓడు నాకు పడ్డాడు అని కాదు, నాకు ఈరోజు వచ్చింది, నా దాకా నా పక్కన ఉన్న పేద జర్నలిస్టు కూడా వచ్చిన రోజే నాకు నిజమైన న్యాయం జరుగుతుందని ఒక భావన అందరి లోపల ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ముఖ్యమంత్రి గారు ఇది దృష్టిలో తీసుకెళ్ళి, మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి తీసుకెళ్ళి, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్న చాలా మందికి బీపీఎల్ కార్డు కింద కాకుండా ఉన్న వాళ్ళకే ఒకరొకరికి రెండు ఇండ్లు, మూడు ఇండ్లు, ప్రజెంట్గా నాకు కూడా తెలుసు, మూడు ఇండ్లు ఇచ్చిండ్రు, అది ఎంక్వైరీ చేసిండ్రు, ఇంతవరకు ఎంక్వైరీలు ఎలాగ కూడా బయట పెట్టలేదు. అవన్నీ వేకెంట్ చేపించి ఉద్యోగస్తులకు నువ్వు బీపీఎల్ కార్డు కింద ఎలాగ డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేస్తారో ఒకసారి కలెక్టర్ గారు కూడా వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ దృష్టి ఎమ్మెల్యే గారు తీసుకుపోయి వీళ్ళ న్యాయమైన సమస్య ఏందో అనేది మీరు దీన్ని స్పీడప్ చేయాలి. స్పీడప్ చేయకపోతే మేము ఓన్లీ జర్నలిస్టే కాదు, ప్రతి ప్రజా సంఘం, మా తెలంగాణ వాల్మీకి సంఘం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఎక్కడ ధర్నాకు పిలిపించినా సంపూర్ణ మద్దతు మేము చెప్పి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ కోసం మేము న్యాయ పోరాటం చేయడానికే మేము ఎంతైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ఇక్కడ నుంచి ఈ ధర్నా చౌక్ నుంచి నేను ప్రభుత్వానికి నేను కూడా నా వాయిస్ వినిపిస్తున్నా, నా మెసేజ్, ఈ మెసేజ్ దీని ద్వారా నేను మెసేజ్ పంపిస్తున్నా. అలాగని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, ఇక్కడ ఉన్న జర్నలిస్టు పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలన్న.
విషయాలు చెప్పారు. యూనియన్ల పరంగా కాకుండా జర్నలిస్టులంతా ఐక్యం కావాలి. ఈడ శత్రువు ఎవరో లేరు మనకు, జర్నలిస్టుకు జర్నలిస్టే శత్రువు. తాకట్లు పోయి చెప్పడం ఇవన్నీ నరసింహ గమనించిండు కాబట్టే చెప్పిండు. వాస్తవాలు ఇవి. జర్నలిస్టు మీద ఇంకో జర్నలిస్టు ఆయన అట్లా ఈయన ఇట్లా అని తాకట్లు ఇవన్నీ బంద్ చేసుకోండి. బంద్ చేసుకున్నప్పుడే అందరికీ న్యాయం అవుతుంది. అందరు కలిసికట్టుగా ఉన్నప్పుడే ఏదైనా సాధన జరుగుతుంది. ఇప్పుడు ఒక నాయకుడు, ఒక సంఘము ఏదైనా వాళ్ళ పత్రికల చివరి స్థాయి వరకు ఉన్న వారికి ఇండ్లు ఇప్పించినప్పుడే అది న్యాయం చేసినట్లు. అందరికీ కూడా ఏ సంఘమైనా పత్రిక అయినా ఆ పత్రికలో పనిచేసే అందరికీ కూడా ఇండ్లు ఇప్పించినప్పుడే న్యాయం చేసినట్లు. అట్లా చేయకుండా మాకు వస్తే చాలని రెండు సార్లు మూడు సార్లు తీసుకొని చిన్న పత్రికల, నిజంగా చిన్న పత్రికలు కొంతమంది మాట్లాడలేరు. ఏమనుకుంటారో భయం, భయం. ఎమ్మెల్యేతో మాట్లాడాలంటే ఏమనుకుంటారో, వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు అని వాళ్ళకి గౌరవం ఇస్తారు. వీళ్ళు ఆ గౌరవాన్ని వేరేలాగా భావించి వాళ్ళే తొక్కేస్తారు వీళ్ళను. వీళ్ళ గౌరవం ఇచ్చి పెద్దోళ్ళు, పెద్ద ఛానల్, పెద్ద పేపరు వాళ్ళు ఉన్నారు కదా, మాకు ఆ ఫలాలు అందిస్తారు కదా అని భావిస్తారు. వీళ్ళు మాట్లాడరు. చిన్న పత్రిక అని కొద్దిగా ఇది గురై, మనోవేదన గురై మాట్లాడరు. అందరు మాట్లాడుతున్నారు, మన సమస్యనే కదా అనుకుంటారు. చివరికి వస్తే వాళ్ళకు వచ్చింటాయి, ఈయనకు రావు. ఇదే పరిస్థితి సాగుతుంది 3 దశాబ్దాలుగా. ఎవరైతే అడగకుండా ఉంటారో వాళ్ళకి ఒక్కటి కూడా ఇస్తలేరు ప్రభుత్వం. ఎవరైతే చాడీలు చెప్తున్నారో వాళ్ళకు రెండు, మూడు, నాలుగు కూడా ఇస్తున్నారు.